ఆ రోజు ఎట్లుందంటే ఒక 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర నలుగురు ముఖ్యమంత్రులు మార్చారు. 6 నెలలకు ఒక ముఖ్యమంత్రి, 6 నెలలకు ఒక ముఖ్యమంత్రి, 3 నెలలకు ఒక ముఖ్యమంత్రి. ఏమన్నంటే మనల్ని ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఆంధ్ర అనేటోళ్ళు, అప్పుడు ఆంధ్ర అనేటోళ్ళు, ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రలో అసలు వాల్యూ లేదు. ఎంతసేపు అయినా సౌత్ ఇండియన్స్ అంతా కలిసి మద్రాసి అనేటోళ్ళు. మద్రాసి అంటే ఇక్కడ మద్రాసు నుంచి ఉన్నాం కనుక మద్రాసి అంటే మనకి ఇక్కడ గౌరవం లేదు, స్టేట్ కు ఎటువంటి ఇది లేదు. అటువంటి పరిస్థితుల్లో నలుగురు ఐదుగురిని మారిస్తే మరీ ఎంత దిగజారిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ యొక్క చీఫ్ మినిస్టర్ యొక్క ప్రతిష్ట. ఒక సినిమాలో జ్యోతి లక్ష్మి ఒక పాట పాడుతుంది, డాన్స్ చేస్తుంది. అప్పారావు, సుబ్బారావు, వెంకటరావు ఎవరో ఎవరో వస్తారనుకుంటే నువ్వు వచ్చావా, అయినా రెడీ రెడీ అని ఒక డాన్స్ చేస్తుంది. అంత ప్రతిష్ట దిగజారిపోయిన పరిస్థితుల్లో తట్టుకోలేక ఎన్టీ రామారావు గారు ఆంధ్రుల ఆత్మగౌరవం ఢిల్లీకి పెద్దల యొక్క కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు ఒక పార్టీ పెట్టాలని నిర్ణయం చేసుకొని పార్టీ పెట్టిన 4, 6, 7 నెలలకే మన అధికారంలోకి వచ్చిన పార్టీ ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మీకు అందరికీ సభామూలకంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత గొప్ప ఆశయంతో ఆయనకున్నటువంటి ఇన్కమ్లు అన్ని పక్కన పెట్టి ఈ రోజు పార్టీ స్థాపించి 7 నెలలు రాత్రనక పగలనక తిరిగి పార్టీని పెట్టి ఈ రోజు అధికారంలో తీసుకొచ్చారు.